హలో అండి, హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. Welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి, కల్లా సూపర్ ఉన్నాను. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో యోమి వచ్చేసి ఇక్కడ ఇదిగో నా పక్కన కూర్చొని బొమ్మలు చూస్తుంది. ఈ హార్లిక్స్ టబ్ ఒకటి తెస్తుంది అనమాట. అమ్మ నాకు హార్లిక్స్ వెయ్యి తినాలి, హార్లిక్స్ వెయ్యి తినాలి అని చెప్పి పొద్దుగూకులు వచ్చింది ప్రతిసారి అడుగుతూ ఉంటుంది. సో మనము గ్రీన్ గ్రాస్ వేసాం కదా బాల్కనీలో, వెళ్ళి మొక్కలు తెద్దామనే ప్లానింగ్ ఈరోజు ఉండే. చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి, అస్సలు అవనే అవ్వట్లేదు. ఇప్పుడు కూడా కొంచెం కాళ్ళు అవి నొప్పులు ఉన్నాయి, అటు ఇటు తిరిగి కొంచెం పని కొంచెం ఎక్కువయ్యి. కానీ ఈరోజు ఎట్లయితేనే మొక్కలు తెచ్చుకోవాలి, పెట్టుకోవాలి, మొక్కలు తెచ్చుకోవాలి, పెట్టుకోవాలి, మొక్కలు తేవాలి, పెట్టాలి అనే ఒక్క నినాదంలో అయితే ఉన్నా నేను. సో పోవాలి. గ్రీన్ గ్రాస్ వేసిన తర్వాత బాల్కనీలో మస్తు లుక్ వచ్చేసిందండి. అనుకున్నవన్నీ చేసుకోవాలి కదండి, లేకపోతే ఎట్లా చెప్పండి. సో అందుకే చలో రెడీ అయిపోయి ఫస్ట్ లేచి కొంచెం ఫేస్కి వాష్ చేసుకొని నిద్రమత్తు పోతుంది, ప్రశాంతంగా మంచిగా రెడీ అయిపోయి వెళ్ళిపోయి నర్సరీకి వెళ్ళి మొక్కలు అవి తీసుకొని మంచిగా ఆటోలో పెట్టుకొని వచ్చేద్దామనే ప్లాన్లో ఉన్నా. సో మీరేమంటారు చెప్పండి, నా ప్లాన్ ఎలా ఉంది? నాకైతే మొక్కలంటే చాలా చాలా ఇష్టం అండి, అసలు మామూలుగా కాదనమాట. ఇప్పుడు మనం ఆటో ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్ళాలి. ఈ జర్నీ మొత్తం మీతో షేర్ చేస్తాను. ఏం మొక్కలు తెచ్చాను, ఏంటి, ఎలా పెట్టానో కూడా చూపిస్తాను. ఓకే, చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చలో.
సో, ఇంకా తర్వాత ఎళ్లి తీసుకొచ్చానండి మొక్కలు. బట్ ఈ వీడియోలో షేర్ చేస్తాను ఇప్పుడు చూడండి. ఎళ్లి తీసుకొనొచ్చిన తర్వాత అంటే కొంచెం హడావుడయిపోయింది. అందుకే నేను ఆ మొక్కలు అవన్నీ వీడియోలో షేర్ చేయలేకపోయాను. బట్ అది కాక వచ్చేసి నేను వెళ్ళిన నర్సరీ నాకంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదండి. యాక్చువల్లీ చాలా ఇదిగా ఉండే, ఇన్ని మొక్కలు తేవాలి, అన్ని మొక్కలు తేవాలని. బట్ కొన్ని మొక్కలే తీసుకొచ్చాను.
అవి.
ఇంకా ఈరోజు పొద్దున, ఇంకా ఈరోజు Vlog అండి ఇది. నిన్నటిది, మొన్నటిది, అప్పటిదేం కాదనమాట. ఈరోజు పొద్దున అంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నా మార్నింగ్ Vlog అనేది షేర్ చేయాలి అని చెప్పి. సో షేర్ చేస్తాను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో గగన్ యోమిక వెళ్ళిన తర్వాత అనమాట ఈ వీడియో మనం షూట్ చేస్తుంది. గగన్ యోమిక ఉన్నప్పుడు మాత్రం అస్సలు నాకు ఎలాంటి వీడియోస్ షూట్ చేయడానికి కుదరదండి. అందులో స్కూలింగ్ టైమింగ్స్లో అస్సలు అవ్వదన్నమాట. పైన ఏసీ పెట్టించాలి. మొన్ననే కదండి ఇంటికి వచ్చాము, ఏసీ పెట్టిస్తాను. ఎందుకంటే చల్లగానే ఉందండి ప్రజెంట్. సో అందుకు నేను అంత ఇంట్రెస్ట్ చూపించలేదన్నమాట ఏసీ పెట్టించడానికి. పెట్టిస్తాను కాకపోతే. అదిగాక వచ్చేసి ఈ బెడ్ అంతా కూడాను పిల్లలు వెళ్ళిన తర్వాతే దులిపేసుకుంటానండి. జస్ట్ అట్లాగా పెద్ద ఆర్భాటం అయితే ఏముండదండి, సింపుల్గా చేసుకుంటాను. మేడు అలాంటిదైతే కూడా ఏం లేదండి, చాలా సింపుల్ ఉంటుంది. అవతల మన ఇంటి పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుందండి.
సో, దుమ్ము అది వస్తా ఉంటది అని జెప్పి నేను చాలా భయపడతా ఉంటాను. అందుకే డోర్ అది తీయననమాట. కొత్తగా ఇల్లు కడుతున్నారు ఇంటి పక్కన. సో, కిందన గ్రాస్ వచ్చేసి చాలా బావుంది కదా! నేను చక్కగా ఇక్కడ కూర్చుంటానండి. నా వీడియోస్ ఏమన్నా ఎడిటింగ్ చేసుకుంటాను. టీ తాగుతాను కూర్చొని. టీ అంటే గ్రీన్ టీ అండి. మొన్న తీసుకొచ్చిన మొక్కలండి ఇవి రోజా పువ్వుల మొక్కలు. ఇంకొకటి 2 ఇండోర్ plants కూడా తీసుకొచ్చాను. అవి నేను ఇంటి బయట పెట్టానండి. అంటే లిఫ్ట్ దిగి మన ఇంటికొస్తున్నప్పుడు కనిపిస్తాయి. నేనెళ్ళిన నర్సరీలో నాకంత నచ్చలేదండి మొక్కలైతే. ఏదో రోజా పువ్వులే కొంచెం అట్టట్లు అనిపించాయి గానీ, రిమైనింగ్ నాకైతే ఏం నచ్చలేదు. అందుకే నాకు నచ్చినవే 2 తీసుకొచ్చి నేనే పెట్టానండి పాట్‌లో. ఇవి నేను ఆన్‌లైన్‌లో తీసుకున్న వైట్ కలర్ పాట్. బాగా అనిపించిందండి. చక్కగా బాగున్నట్టు అనిపించింది. ఎందుకంటే పైన గ్రీన్ ఉంది కదా! కిందన గ్రీన్ గ్రీన్ మ్యాట్ ఉంది కదా! పైన వైట్ పెడితే బావుంటదని. సో, ఈరోజొచ్చేసి నా బ్రేక్‌ఫాస్ట్ దోసలండి. నేను ఈరోజు టమాటా పచ్చడి చేసుకుంటున్నాను. గగన్, యోమిక తినేసెళ్లారు. గగన్‌కి మధ్యాహ్నం బాక్స్ అది నేను పెట్టి పంపించానండి. యోమి మధ్యాహ్నానికి వచ్చేస్తది. యోమి వచ్చిన తర్వాత పెడతాను యోమికాకి ఫుడ్డు. సో, ఇక్కడ పచ్చడి చేసుకుంటున్నాను. ఈరోజు చేసుకుంటే 2 డేస్ వస్తది. dosa పిండి 2 డేస్ ఉంటది కదా! అయినా నేను idly కి కూడా వేద్దామని అనుకుంటున్నానండి. పిల్లలకి అప్పుడప్పుడు టిఫిన్స్ అవన్నీ చేంజ్ చేయాలి అని చెప్పి. అంటే ఎక్కువగా మాకు రోటీ, కర్రీనే అయిపోతుంది ప్రతిరోజు. ఎప్పుడైనా నాకొకసారి బాగా తినాలి అనిపించినప్పుడైతే చేసుకుంటా ఉంటాననమాట దోసలు ఇదంతా గూడాను. అంటే చేసుకోవాలి కదండీ! రొటీన్ లైఫ్ మనం ఉండకూడదు కదా! సో, కొంతమంది నాకు వచ్చిన కామెంట్స్‌లో మీకు అంత పెద్ద ఇల్లు అవసరమా? మీకిప్పుడు ఆ ఫర్నిచర్ అవసరమా? సో, ఏవేవో నాకు పెడతా ఉంటారండి. అసలు యూట్యూబ్ నుంచి ఎన్ని డబ్బులొస్తున్నాయి? ఇంకొంతమందేమో యూట్యూబ్ డబ్బుల మీద ఆధారపడకండి. ఒక్కొక్కసారి వ్యూస్ తగ్గిపోతాయి. ఆల్రెడీ మా వ్యూస్ తగ్గిపోయాయండి. ఇది ఎప్పటినుంచో కాదనమాట. చాలా రోజుల నుంచి వ్యూస్ తగ్గిపోయాయి. ఏదో నార్మల్‌గా వస్తున్నాయండి వ్యూస్. నాకు సబ్‌స్క్రైబర్స్ వచ్చేసి దగ్గర దగ్గరగా 8 లాక్స్ ఉన్నారు. అలా అని చెప్పి అందరూ మంచి అంటే నీట్‌గా, ప్రాపర్‌గా సబ్‌స్క్రైబ్ చేసుకోరనమాట. కొంతమంది జస్ట్ ఓన్లీ సబ్‌స్క్రైబ్ బటన్ నొక్కుతారు. అలానే అయిపోతుంది. సో, ఇంకొంతమంది ఆల్ అనే ఆప్షన్ పెట్టుకునేది కొంతమందే. సో, అది కాక వచ్చేసి యూట్యూబ్ కొంతమంది నోటిఫికేషన్ పంపిస్తుంది. కొంతమందికి నోటిఫికేషన్ పంపించదండి. సో, అట్లాగనమాట. అట్లా మనకి 8 లాక్స్ సబ్‌స్క్రైబర్స్ ఉంటే అందరూ చూడాలని లేదండి. కానీ అలా అని చెప్పి ప్రతిరోజు మనం సేమ్ అంటే మంచి మంచి ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఇవ్వాలని కూడా లేదనమాట. సో, అందుకు ఒకరోజు ఉన్నట్టు ఇంకొకసారి ఉండవండి మన యూట్యూబ్ వ్యూస్ అనేది. సో, బిఫోర్ నాకు లాక్స్‌లో వచ్చే వ్యూస్ అసలు మామూలుగా కాదండి. నాలానే చాలామంది లేడీస్‌కి మన అందరికీ వచ్చేయి. సో, సడెన్‌గా కొంతమందికి తగ్గిపోతా ఉంటాయి. కొంతమందికి పెరుగుతా ఉంటాయి. అలా యావరేజ్‌గా వస్తా ఉంటాయి. అలా అని చెప్పి మన వర్క్‌ని మనం పక్కన పెట్టి ఉండలేం కదండీ. సో, ప్రెజెంట్ నేను ఆన్‌లైన్ క్లాతింగ్ బిజినెస్ చేస్తున్నాను. అలానే నా యూట్యూబ్‌ని కూడా రన్ చేసుకుంటున్నాను మంచిగా సక్సెస్‌ఫుల్‌గా. డబ్బులు రానివ్వండి, రానివ్వకపోనివ్వండి. సో, అంతే అండి. సో, ప్రెజెంట్ నాకైతే YouTube salary ఒక మంత్ వస్తుంది. ఒక మంత్ రావట్లేదు. YouTube salary మీద నేను అస్సలు డిపెండ్ అవ్వలేదు రియల్లీ చెప్పాలి అంటే. నేను నా బిజినెస్ మీదే డిపెండ్ అయ్యి ఉన్నానండి. నాదేదైతే క్లాతింగ్ బిజినెస్ ఉందో అది. సో, ఇంకొంతమంది అసలు ఎలా కొంటున్నారు ఇంత ఫర్నిచరు, స్కూలు ఫీజులు, ఇంటి రెంట్లు. సో, ఇలాగా చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. ఏది చేసుకోకపోతే మనకి డబ్బులు ఎవరిస్తారండి చెప్పండి? మనం కష్టపడాలి, ముందుకు వెళ్ళాలి. మనకి అంటే అలా అని చెప్పి అన్నీ మానేసుకొని గమ్మున కూర్చోవాలని కూడా చెప్పననమాట. సో, కొంతమంది అడుగుతున్నారు YouTube salary ఎంతొస్తుంది ఏంటి అని చెప్పి. ఒక మంత్ వస్తుంది, ఒక మంత్ రావట్ల. 7,000, 8,000 కంటే యూట్యూబ్‌లో ఎక్కువ రావట్లేదండి. సో, అస్సలు దాని గురించి మీరైతే ఎక్కువ ఇదైతే పెట్టుకోకండి. నేను చెప్పేదేంటి అంటే నాకేదో యూట్యూబ్‌లో లక్షలు లక్షలు వస్తుంది అని మీరైతే డిపెండ్ అవ్వకండి. సో, నాదేదైనా గానీ ఇన్‌కమ్ నా బిజినెస్ మీద అండి. యూట్యూబ్ మీద కాదనమాట. యూట్యూబ్ మీద గురించి మీరు అస్సలు మనసులో పెట్టుకోకండి. అమ్మ యూట్యూబ్‌లో వీళ్ళకి లక్ష లక్షలు వచ్చేస్తున్నాయని చెప్పి. సో, బిజినెస్ అది నేను ఎంత కష్టపడితే ఆ బిజినెస్‌లో ఇన్‌కమ్ అయినా గానీ, అది కాక వచ్చేసి నేను పెట్టుకునే మార్జిన్స్ చాలా తక్కువ. దేవుడి దయ వల్ల మనకి అందరూ మంచిగా సపోర్ట్ చేస్తున్నారు బిజినెస్‌లో. అది కాక మనం కూడా మంచి క్వాలిటీ ఇస్తున్నాం కాబట్టి బిజినెస్ అనేది సక్సెస్‌ఫుల్‌గా రన్ అవుతుందండి. మంచి మంచి రివ్యూస్, మంచి క్వాలిటీ, అది కాక చాలా చాలా తక్కువ ప్రైజెస్ మన దగ్గర ఉంటున్నాయి. సో, అందుకు నేను ఇలా రన్ చేసుకుంటా నా ఫ్యామిలీని ఇలా ముందుకు తీసుకెళ్తున్నానండి. కానీ ఇంకొక విషయం ఏంటి అంటే మీరు సంపాదించుకోవడం తినడం కాదు. కొంచెం సేవ్ చేసుకుంటే మీకు కొంచెం ఏదన్నా వస్తది కదండీ వడ్డీ. ఆ వడ్డీ మీదైనా కూడా మీరు చక్కగా కూర్చొని తినొచ్చనమాట. సో, అది కూడా ఒక ఆప్షన్ ఉంది మీ అందరికీ. సో, నాకైతే ఆప్షన్ లేదులెండి. ఎందుకంటే నేను సంపాదిస్తున్నాను, ఖర్చు పెడుతున్నాను, సంపాదిస్తున్నాను, ఖర్చు పెడుతున్నాను. సో, అట్లా నా దగ్గరొచ్చిన డబ్బులన్నీ అయిపోతా ఉంటాయన్నమాట. సేవింగ్స్ అనేవి నాకిప్పుడు జస్ట్ 29 ఇయర్స్ అండి. ఇంకా టైం ఉంది నేను కొంచెం సేవ్ చేయడానికి. But no problem. ఈ ఏజ్‌లో ఎవరు సేవింగ్స్ అనేవి ఉండవు నాకు తెలిసినంత వరకు. అందులో నేను లేడీని, సింగిల్ పేరెంట్‌ని. సో, ఇంక నాకు తగినట్టు నేను చేసుకొని ఎళ్తున్నాను. కానీ ఇంకొక విషయం ఏంటి అంటే మనకి ఏదో ఇబ్బందులున్నాయి కదా అని చెప్పి మన డ్రీమ్స్‌నన్నిటిని మానుకోమని కూడా నేను చెప్పనండి. మన డ్రీమ్స్‌ని కూడా ఫుల్‌ఫిల్ చేసుకోవాలండి. ఫుల్‌ఫిల్ చేసుకుంటేనే గదా మనకేదైతే హెల్ప్ అయిద్దో అది చూసుకోవాలి గదా! ఇప్పుడు నేను సపోజ్ నా వీడియోస్ తీస్తున్నాను యూట్యూబ్‌లో. నాకు బ్యాక్‌గ్రౌండ్ అంతా, ఇల్లంతా కూడా మంచిగా ఉండాలి. అందుకే నేను కొనుక్కున్నాను ఫర్నిచర్ అది ఇన్‌స్టాల్‌మెంట్‌లో. సో, వాళ్ళకేం బాధో నాకు అర్థం కాలేదు.
అన్ని కొంటున్నావు, ఇన్ని కొంటున్నావు, డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఏంటి? ఏం చేస్తున్నావు? నీకేంటి అసలు శాలరీ? ఇప్పుడు నీకు అవసరమా? అద్దెలకి ఇవన్నీ అవసరమా? ఏంటి అసలు నీ పరిస్థితి? అది ఇది అని చెప్పి ఓ తెగ మాట్లాడేస్తా ఉంటారండి. నా ఇష్టం నేను కొనుక్కున్న మధ్యలో వాళ్ళకేంటి ప్రాబ్లమ్ నాకు అర్థం కాలేదు రియల్‌గా. అంటే ప్రాబ్లమ్ ఏమైనా ఉంటే నాకు తెలుస్తది కదండీ! నా మనసుకి అనిపిస్తది కదా! ఇది తీసుకుంటే నాకు ప్రాబ్లమ్ అని. నా డ్రీమ్‌ని నేను ఫుల్‌ఫిల్ చేసుకోవడానికి కొనుక్కున్నాను. సో, అలా అని చెప్పి యూట్యూబ్‌లో మొత్తం మనం షేర్ చేయాలని కాదు. నేను ఏది కొనుక్కున్నానో అది షేర్ చేశాను. ఎందుకంటే చాలా మందికి యూజ్ అవుతది ఇది. మీకు యూజ్ అవ్వకపోవచ్చు కానీ చాలా మందికి యూజ్ అవుతది. అసలు ఫర్నిచర్ ఎంత అవుతది? ఎలాంటి ఫర్నిచర్ తీసుకుంటే బావుంటది? ఎలాంటి ఫర్నిచర్ తీసుకుంటే లగ్జరీ లుక్ ఉంటది? సో, ఇదంతా యూజ్ అవుద్దనే ఉద్దేశంతో నేనైతే షేర్ చేశాను గానీ, వేరే ఉద్దేశంతో గాదు. ఎటూ నేను వ్లాగ్స్ తీస్తున్నప్పుడు వీడియోలో కనిపిస్తాయి. అదే నేను షేర్ చేస్తే మీకు కూడా కొంతమందికి యూజ్ అవుతది అనే దాంట్లో షేర్ చేశాం. సో, ఫైనల్లీ అయితే గగన్, యోమిక ఉన్నప్పుడు అందరం డైనింగ్ మీద కూర్చొని తింటామండి. ఇంకా వాళ్ళెవరు లేరు గదా! నేను ఒక్కదాన్ని కూర్చొని తింటున్నా. ఎందుకంటే ఫుడ్ ఒక చోటే కూర్చొని తినాలి. ఇంతకుముందు సోఫాల మీద, దివాన్ కాట్ల మీద టీవీలు చూస్తా, కాళ్ళు ముందుకు జాపి అట్లా తింటా ఉండేవాళ్ళం. సో, అట్లా కాదు. పిల్లలకి ఒకటి క్రమశిక్షణ అనేది నేర్పించాలి గదా! ఫుడ్ అనేది డైనింగ్ మీదే తినాలి. ఒక క్లాత్ ఒకటి పెడతాను. సో, అట్లా వీళ్ళతో అట్లా గడిచిపోతుందండి. సో, పిల్లలంటే ఇంకంతే గదా! ఆ! తర్వాత ఇంకొక షార్ట్ వీడియో తీద్దామని చెప్పి ఇక్కడొచ్చాను. నా ఫేస్ అయితే చాలా స్లిమ్ అయిపోయిందండి. అంటే బాగా పెద్దగా ఉండేదనమాట. బనానా లాగా ఉండేదండి. బనానా లాగా, మ్యాంగో లాగా వెడల్పుగా. సో, ఇప్పుడు ఫేస్ అయితే చాలా స్లిమ్‌గా కనిపిస్తుంది. అంటే ఇక్కడికొచ్చిన తర్వాత నాకు కూడా కొంచెం పని ఎక్కువైపోయింది గదండీ! ఇక్కడ మెయిడ్స్ దొరకడం గూడా కొంచెం కష్టమే. సో, అట్లా నా పని నేను జూసుకుంటా. కొంచెం పని ఈ ఫర్నిచర్ రోజు క్లీన్ చేసుకుంటా, అమ్మ ఎక్కడన్నా దుమ్ము పడిపోయిందేమో అని చూసుకుంటా. సో, అట్లాగా నా పని నేను జూసుకుంటా. నేనైతే ఫుల్ బిజీ అయిపోయానండి. ఇంకది మామూలు బిజీ కాదనమాట. ఫుల్ బిజీ అండి. నాకసలు పొద్దున్నుంచి సాయంత్రం వరకు టైం ఎలా గడిచిపోతుందో గూడా అర్థం కాదనమాట. అంత ఫుల్ బిజీ ఉంటా. నిజం చెప్పాలంటే నాకు ఇంకొంచెం ఎక్స్‌ట్రా టైం కావాలండి. సో, ఈ వీడియోలో మీకన్నీ అర్థమయ్యాయి అనుకుంటున్నా. ఎంత డబ్బులొచ్చినా, ఏంటి, ఏం చేస్తున్నానసలు, మొత్తం చాలామందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి గదా! కొంతమంది అందరూ పాజిటివ్‌గా ఆలోచించాలని లేదు గదండీ. నెగెటివ్‌గానే ఎక్కువ ఆలోచిస్తా ఉంటారు. సో, వాళ్ళ కోసం నేనైతే ఇది షేర్ చేశానండి. అందరికి కూడా తెలియాలి కదా! ఏంటి పరిస్థితి ఏంటి అని జెప్పి. కానీ ఎన్నున్నా, ఎన్ని చేసినా ఫినాన్షియల్‌గా మాత్రం మనము కొంచెం డౌన్ అయ్యాము అంటే చాలామంది డిప్రెషన్‌లోకెళ్ళిపోతా ఉంటారండి. కానీ అలా కాదు. కొంచెం మనం టైం ఇవ్వాలి. ముందుకు వెళ్ళొచ్చు. ఇప్పుడు మనకి ఈరోజు బిజినెస్ అవ్వలేదని చెప్పి బాధపడకూడదు. రేపు బిజినెస్ అవుతుంది అని చెప్పి సంతోషపడకూడదనమాట. ఈరోజు వ్యూస్ వచ్చాయని హ్యాపీగా ఉండడం, రేపు వ్యూస్ రాలేదని సాడ్‌గా ఫీల్ అవ్వడం అలా కాదు. కష్టపడాలి, ముందుకెళ్ళాలి, ఏది జరిగితే అది జరుగుతది అన్నట్టుండాలి గానీ, ఇంకా వేరే విషయం అయితే కాదండి. సో, ముందు ముందు మన ఇంటిని ఇంకా అందంగా తయారు చేస్తాను. ఆ వీడియోస్ అన్నీ గూడా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దోసలైతే మస్తు ఎంజాయ్ చేశాను ఈరోజు నేను. ఎర్ర చట్నీ, నెక్స్ట్ దోసలు. దోసల్లోకి నేనైతే ఎర్ర చట్నీ వేసుకొని తినేస్తానండి. సూపర్ ఉంటది. పిల్లలు ఎప్పుడైతే ఎళ్ళిపోతారో ఇంకా అప్పుడు ఇంకా మనం ఒక్కలమే ఉంటాం కాబట్టి ఇంట్లో ఇంకేం లేదు, ప్రశాంతంగా కూర్చోవడం, తినడం, నా వీడియోస్ ఇవన్నీ ఎడిటింగ్ చేసుకోవడం, ఏమేం కొనాలి ఇంట్లోకి అవి చూసుకోవడం, మళ్ళీ లంచ్‌కి ప్రిపేర్ చేయడం, నా వీడియోస్ తీయడం. సో, ఇదేనండి నా దినచర్య.